ఓం శివాయ గురవే నమః. అందరికీ AHAHA EMI PADYAనికి స్వాగతం, సుస్వాగతం. ఇది పవిత్ర కార్తీక మాసం. దేవాలయాలన్నీ శివనామస్మరణతో మార్మోగుతూ ఉంటాయి. ఈరోజు శ్రీకాళహస్తీశ్వర శతకంలోని ఓ అద్భుతమైన పద్యాన్ని చూద్దామా? దీనిని శ్రీ ధూర్జటి గారు రాశారు. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుల వారు సిరి సంపదలకు కాకుండా ఓ తులసి దళానికి తూగినట్టుగా ఆ పరమశివుడు కూడా భక్తితో సమర్పించే ఒక మారేడు దళానికి పరవశుడవుతాడని, ఎంతో సంతోషిస్తాడని, అంతేగాని ఘనమైన ఎంతో రుచికరమైన ప్రసాదాలకు, పరమాన్నాలకు, ఇతర దేవతలకు సమర్పించే పప్పులు, తినుబండారాల వల్ల భక్తులు రెండింటికి చెడ్డ రేవళ్ళు అవుతున్నారని చెప్పే గొప్ప పద్యం. నిజ భక్తికి పుణ్యానికి మారేడు దళం వేస్తే చాలని చెప్పే పద్యం. చూడండి, పద్యం చదువుతున్నాను. పుడమిన్నిన్నొక బిల్వ పత్రముననే పూజించి, పుడమిన్ నిన్నొక బిల్వపత్రముననే పూజించి పుణ్యంబుల్ పడయన్నేరక పెక్కు దైవములకున్ పప్పులు ప్రసాదంబులు కుడుములు దోసెలు సారసత్తులటుకుల్ గుగ్గిళ్ళున్ పెట్టుచున్ చెడి ఎందు కొరగాకపోదు రకట శ్రీకాళహస్తీశ్వర. ఓ శ్రీకాళహస్తీశ్వర, నీకొక్క మారేడు దళంతో పూజ చేస్తే ఈ భూమి మీద సులభంగా పుణ్యం కలుగుతున్నది. ఆ విధంగా చేయకుండా ఇతర దేవతలకు పప్పులు, ప్రసాదాలు, అటుకులు, జంతికలు, ఉడకబెట్టిన శనగలు లేక గుగ్గిళ్ళు మొదలైనవి ప్రసాదాలుగా సమర్పించుచు ఎందుకు పనికి రాకుండా ఇహపరములన్నిటికీ చెడిపోతున్నారు కదా ఈ భక్తులు. తిండి మీద యావతో భక్తికి దూరం అవుతున్నారని చెప్పే కవిగారి భావం ఈ పద్యంలో ఇమిడి ఉన్నది. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సారసత్తులు అనగా జంతికలు.